తల్లికి ఎదురుగా వచ్చి ఏం చేస్తుండు? సింహాసనం మీద నుండి దిగి ఎదురుగా వచ్చి ఆమెకు నమస్కారం చేసి సింహాసనం మీద ఆసీనుడై తన తల్లి కొరకు ఆసనం ఒకటి వేయింపగా ఏం చేసిండు? అప్పటికప్పుడే అమ్మొచ్చిందని ఎక్కడో చోట కూర్చోబెట్టలేదు, తన పక్కనే ఆసనం ఒకటి వేపించి, ఆసనం ఒకటి వేపించి సింహాసనం, ఆసనం, ఆసనం అంటే ఏంది? కూర్చునేది అనమాట. తన సింహాసనం పక్కన మరి ఒక ఆసనం వేయించి అక్కడ కూర్చోబెట్టిండు అనమాట. సింహాసనము మీద ఆసీనుడే తన తల్లి కొరకు ఆసనం ఒకటి వేయింపగా ఆమె అతని కుడి పార్శ్వమున కూర్చుండెను. ఒక చిన్న మనవి చేయగోరుచున్నాను, నా మాట త్రోసివేయకుమని ఆమె చెప్పగా రాజు, నా తల్లి చెప్పుము, నీ మాట త్రోసివేయననగా, నేను ఒక మాట చెప్పడానికి వచ్చానయ్యా నీ దగ్గరికి, త్రోసివేయద్దంటే ఏమంటుండో? నా తల్లి చెప్పు, నీ మాట నేనెందుకు త్రోసేస్తా? ఎంతమంది పిల్లలు ఉన్నారు, నాన్న ఈ మాట విన్నానా, ఈ పని చేయి నాన్న అంటే నేను చెయ్యను పో చేసుకోపో అనేవాళ్ళు ఉన్నారు. అసలు నీ మాట వినేదేంది, నీ చేసేదేంది అని ఎదిరించే వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది పిల్లలు ఉన్నారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? నేను నీ మాట త్రోసివేయనమ్మా చెప్పు. ఒక మనవి చేయటానికి వచ్చానయ్యా అంటే చెప్పమ్మా నీ మాట నేను త్రోసివేయను అంటున్నాడు అనమాట. ఆ త్రోసివేయను అనగా ఆమె షునేమీయురాలైన అబీషగును నీ సహోదరుడైన అదోనియాకు పెండ్లికి ఇప్పింపవలనని అతడు రాజైన సొలొమోను షునేమీయురాలైన అబీషగును మాత్రమే ఇప్పింపవలనను. ఏమంటుంది? ఇప్పించవని ఆయన నన్ను పంపించి అనలేదు, నీ సహోదరుడైన అదోనియాకి షునేమీరాలైన అబీషగుని ఇచ్చి పెళ్లి చేయమ్మా అంటుంది. ఏమంటుంది? అబీషగుని ఇయ్యి అంటుంది, ఇయ్యి అని అంటుంది. కానీ నన్ను ఇతడు పంపించాడు, నీకు ఇష్టమేనా అని అడగట్లేదు. తల్లి కూడా తల్లిని గౌరవించిండు, గౌరవించే విషయంలో గౌరవించిండు, న్యాయంగా పరిపాలించే విషయంలో న్యాయంగా పరిపాలించాడు సొలొమోను రాజు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, అబీషగును నీ సహోదరుడైన అదోనియాకు పెండ్లికి ఇప్పింపవలనను అంటే ఖచ్చితంగా ఇవ్వాలి అని ఆజ్ఞాపించింది అనమాట. ఇప్పింపవలనను. అందుకు రాజైన సొలొమోను షునేమీరాలైన అబీషగును మాత్రమే అదోనియా కొరకు అడుగుటయేలా? అతడు నా అన్న కాబట్టి అతని కొరకును యాజకుడైన అబ్యాతారు కొరకును సెరూయా కుమారుడైన యోవాబు కొరకును రాజ్యమును అడుగుమని తన తల్లితో చెప్పెను. ఇక్కడ ఒక్క వ్యక్తి గురించి ఒక మనవి చేయటానికి ఆ తల్లి వెళ్ళింది. ఏమని? అబీషగునిచ్చి ఆ అదోనియాకిచ్చి పెళ్లి చేయమని చెప్పని అడిగినప్పుడు సొలొమోను రాజు ఎంత జ్ఞానంతో ప్రత్యుత్తరం ఇస్తున్నాడో తెలుసా? అతడు నా అన్న, అబీషగుని ఇవ్వమని అడగటం ఏంటి? అతడు నా అన్న, రాజ్యాన్ని అడగమను ఇస్తా, రాజ్యాన్ని అడగమని ఇస్తా. ఆ నా అన్న కోసమే కాదు, యాజకుడైనా ఎవరు? అబ్యాతారు. అబ్యాతారు అంటే యాజకుడు, యాజకుడు అంటే సేవకులు, సేవకులు అనమాట. అబ్యాతారు కోసం మరి ఇంకా ముగ్గురు వ్యక్తుల గురించి ఇక్కడ ఎవరంటే అదోనియా, అబ్యాతారు, యోవాబు. ముగ్గురు వ్యక్తుల గురించి ఇక్కడ రాయబడి ఉందన్నమాట. ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. నా అన్న ఏం పేరు? అదోనియా. అదోనియా కోసం అబీషగును మాత్రం కాదు, అబీషగు మాత్రం కాదు, రాజ్యాన్ని అడగమను ఇస్తా. ఆయనకు మాత్రమే కాదు, యాజకుడైనా కొంచెం నాకు అందిస్తే కొద్దిగా బాగుంటుంది. అబ్యాతారు, యాజకుడైన అబ్యాతారు సెరూయా కుమారుడైన యోవాబు కొరకు రాజ్యాన్ని అడగమని తన తల్లితో చెప్పెను. మరియు రాజైన సొలొమోను యెహోవా తోడు. అదోనియా పలికిన ఈ మాట వలన అతని ప్రాణములకు నష్టము రాకపోయిన ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేయునుగాక. నేను ఇందాక చెప్పా, ఎవని క్రియలను బట్టి వానికి ప్రతిఫలము ఖచ్చితంగా వస్తుంది. ఎవని క్రియలను బట్టి వానికి ఖచ్చితంగా ప్రతిఫలం వస్తుంది. నువ్వైనా నేనైనా ఎవరమైనా మన క్రియలను బట్టి ఖచ్చితంగా ప్రతిఫలం వస్తుంది. ఇక్కడ వాళ్ళ క్రియలు ఎలాగున్నాయి అంటే వాళ్ళ క్రియలు సరిగా లేవు. అబీషగు అంటే ఎవరో తెలుసా? దావీదు మహారాజు వృద్ధాప్య దశకు వచ్చినప్పుడు వెట్ట కలగటానికి వాస్తవంగా ఆయనకి శరీర కోరికలు ఏమీ లేవు. కానీ వెట్ట కలగటం కోసం దావీదు మహారాజు కాబట్టి, ఎందుకంటే ఒంటరిగా పడుకుంటే చలి ఆగట్లేదని చెప్పని అబీషగనే షూనేం పట్నం నుంచి ఒక స్త్రీని, ఒక చిన్నదాన్ని తీసుకొచ్చారు. ఆమె చాలా చక్కనిది అనమాట తెలుసా, ఎంత అందమైన స్త్రీయో. అయినా కానీ ఆ స్త్రీని చూడండి, ఒక విధంగా చెప్పాలంటే తల్లిదండ్రులకి ఎంత లోబడి వచ్చిందో. వృద్ధుడైన దావీదు దగ్గరికి రావడం అంటే మామూలు విషయం కాదు. వృద్ధుడైన దావీదుకి భార్యగా వచ్చింది. ఇక్కడ ఎవరు? అదోనియా ఎవరు? సొలొమోను ఎవరు? దావీదు కుమారులు కదా. మరి అబీషగు ఎవరంటే దావీదు వృద్ధాప్య దశలో ఉన్నప్పుడు వాళ్ళ పనివారు, ఆయన రాజు కదా దావీదు, కొన్ని ప్రాంతాలను వెతికి షునేం పట్టణం నుంచి ఒక స్త్రీని తీసుకొచ్చి, ఎందుకంటే ఆయన పక్కలో పడుకుంటే వెట్ట కలిగిద్ది, వేడిగా ఉండిద్ది, చలి లేకుండా ఉండిద్ది అని చెప్పని ఆ రక్షణ కోసం ఆ చిన్నదాన్ని తీసుకొస్తే అదోనియా ఏమంటున్నాడు? నా కోసం మనవి అబీషగుని నాకు ఇచ్చి పెండ్లి చేయమను. రాజు న్యాయమైన తీర్పు తీరుస్తున్నాడు ఇక్కడ. తల్లి అయినా కానీ ఒక సామెత ఉంది, ఏంటి? తండ్రి తనవాడైన ధర్మం తప్పడు, తమ్ముడు తనవాడైనా ధర్మం తప్పడు. తల్లిని గౌరవించే విషయంలో గౌరవించిండు, కానీ తీర్పు తీర్చే విషయంలో, తల్లి అడిగిన మనవి విషయంలోని చాలా జాగ్రత్తగా ఆలోచిస్తున్నాడు. దేవునికి భయపడి తీర్పు తీరుస్తున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? అతడు ఈ రోజు గనక మరణం అవ్వకపోతే నిజంగా దేవుడు నాకు మరొక అపాయం కలగజేస్తాడు. ఎందుకంటే అతడు పెండ్లికి ఇవ్వమని అడిగింది ఎవరిని? తన తండ్రి భార్యని. చూడండి, వాస్తవంగా దావీదు ముట్టుకోలేదు ఆమెని, కానీ పేరు మాత్రం ఎవరి పేరుంది? నాకు ఇది చదివినప్పుడైతే నిజంగా చాలా ఏడుపు వచ్చింది, బాధ అనిపించింది. ఈ ఒక్క విషయాన్ని నేను గమనించిన, ఇంకా ముందుకు వెళ్ళినట్లు, ముందు భాగంలోకి వెళ్ళినట్లయితే చాలా చెడ్డ క్రియలు చేశారు. ఎవరెవరంటే యాజకుడైన అబ్యాతారు, అదోనియా, యాజకుడైన అబ్యాతారు, యోవాబు వీళ్ళు చాలా చెడ్డ క్రియలు చేశారనమాట. ఎవని క్రియలను బట్టి వానికి ప్రతిఫలం అని చెప్పని. నిజంగా ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ ఏం చేసిండు తెలుసా? చెప్పి ఈ రోజే గనక అతను మరణం అవ్వకపోతే నాకు దేవుడు ఇంకో గొప్ప అపాయం నాకు కలగజేయునుగాక అని చెప్పని సెలవిచ్చి ఒక వ్యక్తిని పంపిస్తాడు, అదోనియా మీద పడి చంపేయని. అదోనియా మీద పడి అతన్ని చంపివేస్తాడు తెలుసా? ఎవని క్రియలను బట్టి వానికి ప్రతి.